గూగుల్ ఫోటోలో ఈ సెట్టింగ్ మనకు డిఫాల్ట్గా ఆఫ్లో ఉంటుంది. ఈ సెట్టింగ్ అని ఆఫ్లో ఉండిందంటే మనం ఎక్కడన్నా బయట వెళ్ళినప్పుడు photos కానీ videos కానీ తీస్తాం కదా, అక్కడ ఉన్న లొకేషన్ తెలుసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అదే ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నామంటే మనం ఎక్కడన్నా బయట వెళ్ళినప్పుడు photos కానీ videos కానీ తీసామంటే మనం ఎక్కడి నుంచి తీసామనేది ఆ లొకేషన్ ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ సెట్టింగ్ ఎలా ఆన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫోన్లో గూగుల్ ఫోటో ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రాల్ డౌన్ చేయండి. ఇక్కడ కింద photos సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద ప్రైవసీ పైన క్లిక్ చేయండి. ప్రైవసీ పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన లొకేషన్ ఆప్షన్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఎస్టిమేట్ మిస్సింగ్ లొకేషన్స్. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మీ గూగుల్ ఫోటో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని వీడియో కానీ ఫోటో కానీ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తానే మీరు ఎక్కడ తీశారు లొకేషను, అలానే నేము, మొత్తం డీటెయిల్ అయితే క్లియర్గా చూపిస్తుంది. మీకు అలానే ఇంకేదన్నా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.